హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యం మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వాక్యములు. ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారం వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారం ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాని కనుగొను వారు కొందరే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని సంగమా, మొట్టమొదటిగా నువ్వు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు అనేది నిర్ణయించుకోవాలి. ఇక్కడ ఆత్మీయ జీవితంలో అంటే ఆత్మకు ఉండేటువంటి రెండు మార్గాల గురించి తెలియజేస్తున్నారు. ఆత్మను నువ్వు ఎక్కడికి నడిపించుకోవాలని ఇష్టపడుతున్నావు, నీ ఆత్మను ఎక్కడ చేర్చాలి? నీ దేహము మట్టి మట్టి మన్ మన్ను మన్నైపోతుంది, ఆత్మ దేవుని దగ్గరికి చేర్చబడాలి. కానీ ఈ యొక్క ఆత్మను నువ్వు ఎక్కడుండంగానే, శరీరంతో ఉండంగానే దేవుని దగ్గరికి నాశనానికి అనేది నిర్ణయించుకోవాలి. ప్రియ దేవుని సంగమా, బస్ స్టాండ్ వెళ్తే బస్సులు అన్ని ఊర్లకు ఉంటాయి, కానీ అన్ని ఊర్ల బస్సులకు ఎక్కవును. ఊర్లలో అన్ని హాస్పిటళ్ళు ఉంటాయి, అన్ని హాస్పిటళ్ళకి వెళ్ళవు. అనేక రకాలైనటువంటి షాపులు ఉంటాయి, అన్ని షాపులకు వెళ్ళవు. ఏ దానికైనా కానీ బస్సు ఎక్కాలంటే ఏ బస్సు ఎక్కుతున్నావు, ఎక్కడికి చేరాలనుకుంటున్నావు, ఏ పర్పస్, ఏ లక్ష్యము, ఏ గమ్యమై ఉన్నది అనేది నిశ్చయించుకొని నిర్ణయించుకొని బస్సు ఎక్కుతావు. ఏ ఊరు వెళ్ళాలి, దేనికోసం వెళ్ళాలి, ఇలాగ. ఏ స్కూల్ మంచిది, ఎందుకు చేర్చుతున్నాను, ఏ హాస్పిటల్ మంచిది, ఏ ఆరోగ్యంగా బయటికి వస్తాను, ఇలాగా ప్రతిదానికి ఉన్న ఒక గమ్యం అనేది ఈ లోకంలో ఎలాగ ఉంచుకొని వెళ్తారో, పరలోక సంబంధంలో ఆత్మకు కూడా పరలోక రాజ్యానికి చేర్చబడాలి అనేటువంటి గమ్యం పెట్టుకోవాలి క్రైస్తవుడిగా, విశ్వాసిగా. మరి క్రైస్తవుని యొక్క నిరీక్షణ ఏంటంటే, చనిపోతే దేవుని దగ్గర ఉంటాము, మన ఆత్మ దేవుని దగ్గరికి చేర్చబడ చేర్చబడుతుంది అనే నిరీక్షణ కలిగి ఉంటాం. చనిపోయిన తర్వాత మరొక జీవితం ఉందనేది ఒక నిరీక్షణ కలిగి ఉంది మనకి. ఇలాగా మొదటగా నువ్వు నిర్ణయించుకోవాలి. మొదటిది జీవ మార్గము, రెండోది నాశనపు మార్గము. జీవ మార్గం అంటే నిత్యము జీవిస్తావు, నాశన మార్గము అంటే నిత్యము నాశనంలో ఉంటావు.
నిత్యము పాతాళంలో వేదన పడుతూ ఉంటావు, ఏడుస్తూ ఉంటావు, పండ్లు కొరుకుతూ ఉంటావు. ఇలాగ నిత్యము జరుగుతుంటుంది. అది కూడా నిత్యం ఉంటుంది ఆత్మ. ఎక్కడ కూడా ఆత్మ నిత్యము ఉంటుంది. జీవముతో ఉండడము అనేటువంటిది కలిగి ఉంటుంది ఈ యొక్క ఇరుకు మార్గములో ఉన్న వాళ్ళు, జీవ మార్గములో నడిచేవాళ్ళు. నాశనానికి వెళ్ళే మార్గంలో ఉన్న ఆత్మ మరణించినది, మరణానికి వెళ్తుంది, పాతాళంలో మరణానికి వెళ్తుంది. దేవుని సంగమా, మరి నాశనానికి వెళ్ళాలన్నా నువ్వు జీవ మార్గంకి వెళ్ళాలన్నా అనేది నువ్వే నిర్ణయించుకోవాలి. నువ్వే నిర్ణయించుకొని స్థిరం నిర్ణయం తీసుకొని స్థిరంగా నిలబడాలి. చంచలత్వం ఉండకూడదు. కొద్ది రోజులు ఈ మార్గం, కొద్ది రోజులు ఆ మార్గం, కొద్ది రోజులు ఇక్కడ, కొద్ది రోజులు అక్కడ, కొద్ది రోజులు మంచి, కొద్ది రోజులు కీడు అనుకుంటూ వెళ్ళొద్దు. ఒక నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయముతో అదే మార్గములో మాట తప్పక చివరి శ్వాస వరకు కూడా ముందుకు సాగాలి. ఇక్కడ నాశనానికి వెళ్ళే మార్గము ఎలా ఉంటుంది, జీవ మార్గం ఎలా ఉంటుంది, జీవ మార్గము ఎలా ఉంటుందని తెలియజేస్తుంది వాక్యం. తెలియ ఏం చెప్తుంది అంటే ఇరుగ్గా ఉంటుంది, చాలా కంజెస్టెడ్గా ఉంటుంది. మార్గం ఎలా ఉంటుందంట, దాని ద్వారమే ఇరుకుగా ఉంటుందంట. దాని ద్వారం అంటే దాని డోరు, దాని యొక్క వాకిలి, జీవ మార్గమునకు వెళ్ళేటువంటి మార్గము ఎంటర్ అయ్యేటువంటి ద్వారం ఎలా ఉంటుందంట అంటే చాలా ఇరుగ్గా ఉంటుందంట. దాన్ని కనుక్కునే వాళ్ళే కొంతమంది అంట, అందరు కనుక్కోలేరు ఈ జీవ మార్గమును. ఏదో వాక్యం విని సంతోషంగా చప్పట్లు కొట్టేది కాదు క్రైస్తవ జీవితం. ఏదో ఒక ఆరోగ్యం బాగుందిలే అంటూ దేవుని స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉండేది కాదు. దేవుని యొక్క మార్గం జీవ మార్గం. ఏదోలే బిల్డింగ్ వచ్చింది, గర్భఫలం వచ్చింది, ఉద్యోగాలు వచ్చినాయి అనుకుంటూ వెళ్ళేది కాదు. జీవ మార్గంలో ఒక పోరాటం ఉంటుంది. లూకా సువార్త పద్దెనిమిది ఇరవై ఆరులో పదమూడు ఇరవై ఆరులో రాయబడిన మాట ఏంటంటే, జీవ మార్గంలోకి ప్రవేశించుటకు పోరాడుడి. పోరాటము, అందులో ప్రవేశించకుండా ఎన్నో ఆటంకాలు. అయితే జీవ మార్గము కనుక్కొనే వాళ్ళే కొందరు, అందులో ప్రవేశించే వాళ్ళు ఇంకా కొందరు, చాలా తక్కువ ఫిల్టర్ అయిపోతూ ఉంటారు. అయితే విశాల మార్గము ఎలా ఉంటుందంట అంటే ఆ ఇక నాశనానికి పోతుంది అది. చివరికి గమ్యస్థానం ఎక్కడికంటే నాశనము. అది ఎలా ఉంటుంది అంటే చాలా విశాలంగా ఉంటుంది, చాలా వెడల్పుగా ఉంటుంది, చాలా ఎంజాయ్మెంట్ ఉంటుంది, చాలా ఎన్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, చాలా సఫిషియంట్గా ఉంటుంది అన్నమాట.
ఆ మార్గంలో ప్రవేశించే వాళ్ళు చాలామంది, అనేకులు. జీవ మార్గము పరలోక రాజ్యానికి చేరుస్తుంది. ఆ మార్గము ఇరుకుగా ఉంటుంది. ఆ మార్గం కనుగొనేవారు కొందరే. ఆ మార్గంలో ప్రవేశించి ముందుకు సాగే వాళ్ళు చాలా కొంతమంది. ఇరుకుగా ఉండేది కాబట్టి అది నాశనానికి పోయే మార్గము. అది నా నాశనానికి, పాతాళానికి, నరకానికి చేరుస్తుంది గమ్యస్థానము. మరి వెడల్పుగా ఉంటుంది. ఆనందాలు ఆనందాలు మరి తర్వాత ఎక్కువ ఎంజాయ్మెంట్లు, డ్యాన్సులు, పాటలు, ఆటలు, తినిరి తాగిరి ఆడుటకు లేచిరి, ఈ విధంగా ఉంటుంది ఆత్మీయ జీవితం. దేవుని బిడ్డలారా, అది విశాలమైనది. అనేక మంది పోతుంటారంట అందులో. క్రైస్తవులని అనుకుంటూ మేము పరలోక రాజ్యం పోతామని చెప్పుకుంటూ వెళ్తుంటారంట. కానీ వాళ్ళు ఇరుకులో లేరు. వాళ్ళు ఇరుగ్గా ఉండేటువంటి మార్గంలో లేదు, విశాలంలో ఉన్నారు. కాబట్టి వాళ్ళు వెళ్ళేటువంటి గమ్యస్థానం నరకం. మరి నువ్వు ఈ రోజున ఈ వాక్యాన్ని పదే పదే చదువు, పదే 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 మాటికి గుర్తు చేసుకో. మత్తయి సువార్త ఏడు ఏడు పదమూడు పద్నాలుగు. నేను ఏ మార్గంలో ఉన్నా? ఆత్మీయ జీవితం ఇరుగ్గా ఉంటుంది, కష్టాలు ఉంటాయి, కన్నీళ్ళు ఉంటాయి, బాధలు ఉంటాయి. వెయ్యి రూపాయలు అవసరం అంటే ఆరు వందలే ఉంటుంది. ఆ టైంలో నీతి తప్పకుండా యథార్థంగా పొదుపు చేసుకొని జాగ్రత్తగా ప్రార్థనా పరురాలుగా, ప్రార్థనా పరుడుగా, డబ్బు వైపు చూడకుండా, మా దేవుడు ఏంటి నాకు డబ్బులు ఇవ్వట్లేదు, ఆరోగ్యం ఇవ్వట్లేదు, అన్నీ కొదవలే, పక్కన వాళ్ళని చూసుకుంటే అన్నీ నాకు కొదవగానే ఉంది, నేను ఇంత పరిచర్య చేస్తాను, నేను ఇంత ప్రార్థన చేస్తాను, నేను ఇంత భక్తిగా పెరుగుతాను, అయినా నా జీవితం ఎందుకు వాళ్ళతో పోలిస్తే నా జీవితంలో అన్ని కష్టాలే, అంత కొరత కొరత, కంజెస్టెడ్గా ఇరుగ్గా ఉంటుంది అని ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది. కానీ నువ్వు కరెక్ట్ మార్గంలో వెళ్తున్నావు అనేది అదొక సూచన. కాబట్టి కొంచెం కొంచెంగా ఉందా, అవసరతలు తీర్చబడ్డం లేదా, తృప్తి కలిగి బ్రతుకుతూ ఉండు, దేవుని చిత్తంలో ముందుకెళ్ళు. ఇరుకైన మార్గమే చివరి గమ్యస్థానం జీవ మార్గం, విశాల మార్గమే చివరి గమ్యస్థానము పాతాళం. కాబట్టి ఇక్కడున్నప్పుడే నిర్ణయించుకొని ముందుకు సాగాల. మీరు ఆలోచించుకొని నిర్ణయించుకొని, కష్టాలైనా ఏసైతోనే, కన్నీళ్ళైనా ఏసైతోనే, పౌలు గారు అన్నట్టుగా బ్రతుకుట క్రీస్తే చావైనా మేలు అన్నట్టుగా ముందుకు సాగి ఈ లోక సంబంధమైన లాభకరణ లాభకరమైన కరములైనవి నాకు పెంటతో సమానం అన్నాడు. పెంటతో ఎంచుకున్న అలాంటి మనసు కలిగి దేవుణ్ణి చూస్తూ, దేవుని కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ, దేవుని యొక్క మార్గములు, దేవుని కొరకు ఆ సిలువను ప్రతిదినం ఎత్తుకొని ముందుకు సాగండి. అట్టి కృప మీకు అందరికి కలుగును గాక. అటి అట్టి గొప్ప నిర్ణయముతో గమ్యం గమ్యస్థానం జీవమార్గము పరలోక మార్గంలోకి మీరందరూ కూడా చేరుదురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకునే యేసయ్యకి వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యాలు ఇచ్చండి.
పరలోక రాజ్యం చేరే విధంగా అయ్యా చాలా కష్టాలే, పరిస్థితులు బాగాలేవు, అయినా కూడా నీ వైపు చూస్తూ సంతోషంతో సిలువనెత్తుకొని ముందుకు సాగే కృపతో నింపి నడిపించమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ప్రభుయేసు నామానికి సంపూర్ణ జయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.